వరుస దొంగతనాలకు పాల్పడుతున్న ముఠా సభ్యులను అదుపులోనికి తీసుకుని రిమాండ్కు తరలించారు వరంగల్ జిల్లా పోలీసులు. ఖానాపురం మండల కేంద్రంలో వాహనాలు తనిఖీ చేస్తుండగా ఆటోలో ప్రయాణిస్తున్న నలుగురు వ్యక్తులు అనుమానాస్పద స్థితిలో కనిపించారు. వీరిని అదుపులోనికి తీసుకుని విచారించగా సులభంగా డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో దొంగతనాలకు పాల్పడుతున్నారని, ఈరోజు మహబూబాబాద్ జిల్లా కేంద్రం నుండి భవన నిర్మాణానికి సంబంధించిన ఫిల్లర్ బాక్సులను దొంగలించుకుని ఖానాపురం మీదుగా వెళుతుండగా వీరిని అదుపులోనికి తీసుకున్నట్లు SI Raghupathi తెలిపారు. 20 రోజుల్లో 3 చోట్ల గొర్రెలను దొంగలించినట్లు నిందితులు విచారణలో ఒప్పుకున్నట్లు పోలీసులు వెల్లడించారు. వీరి వద్ద నుండి ఒక ఆటో, నలుగురు సెల్ ఫోన్లు వీరి వద్ద నుండి ఒక ఆటో, 4 సెల్ ఫోన్లు, 25,000 నగదు స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించినట్లు ఖానాపురం SI Raghupathi తెలిపారు.
వీళ్ళు నలుగురిని విచారిస్తే మనకు 28/9/2025 రోజున నిన్న సాయంత్రం 4:30 గంటల ప్రాంతంలో ఖానాపూర్ శివార్లోని ఎస్వి బంక్ దగ్గర వాహనాలు తనిఖీ చేస్తున్న క్రమంలో ఒక ఆటోలో ఒక నలుగురు వ్యక్తులు సెంటరింగ్ బాక్సులు వేసుకొని వస్తుంటే వాళ్ళను విచారిస్తే వాళ్ళు అనుమానాస్పదంగా ఉండడం వల్ల పంచులను ఇద్దరిని పిలిపించి వాళ్ళ సమక్షంలో విచారిస్తే వాళ్ళ పేర్లు, మొదటి వ్యక్తి పేరు మాలోత్ శివ, రెండో వ్యక్తి పేరు బుక్యా అభిరామ్, మూడో వ్యక్తి పేరు గుడిబండ్ల రాము, నాలుగో వ్యక్తి పేరు ద్రాక్ష సుధాకర్ అని చెప్పేసి వాళ్ళది సొంత ఊరు పాల్వంచ, తర్వాత భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అని చెప్పేసి చెప్తూ వాళ్ళు జలసాలకు అలవాటు పడి చిన్న చిన్న దొంగతనాలు చేస్తున్నామని చెప్పేసి ఖానాపూర్ నర్సంపేట ఏరియాలో చేస్తున్నాం, గతంలో చేసినామని చెప్పేసి చెప్పడంతో పంచుల సమక్షంలో విచారిస్తే వాళ్ళు నర్సంపేటలో గత నెల అక్టోబర్ నెలలోని 23వ తారీఖు రోజు పక్కన సెంటర్లో 41 సెంటరింగ్ బాక్సులు తీసుకుపోయినట్టుగా ఒప్పుకున్నారు. అదేవిధంగా ఖానాపూర్ శివార్లో ఉన్న ఒక గొర్రెల షెడ్లో 5 గొర్రెలను తీసుకొని అంగళ్ళలో కురవి తర్వాత నెక్కొండ అంగళ్ళలో అమ్ముకున్నారని చెప్పేసి చెప్పడం జరిగింది. వారి వద్ద నుంచి 25,000 రూపాయల నగదు, తర్వాత 41 సెంటరింగ్ బాక్సులు, ఒక ఆటోను, తర్వాత 4 సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకోవడం జరిగింది.